Hi friends, welcome to my channel. నేను మీ పద్మజ. ఈరోజు వీడియో వచ్చి మా సంక్రాంతి పండుగ భోగి సంక్రాంతి ఏ విధంగా చేసుకున్నామో చూపించబోతున్నాను. వీడియో మొత్తం చూడండి, నచ్చితే లైక్ ఇచ్చేయండి. ఇంకా చాలా వరకు కట్ చేశానండి వీడియో. భోగి రోజు ఉదయం మార్నింగే ఐదు గంటలకి డప్పులతో వచ్చి మొత్తం ఇంటింటికి వచ్చి అందరినీ లేపి రెడీ అయిపోయి రమ్మన్నారండి. భోగి ప్రారంభించారు. భోగి పండుగ భోగి మంటతో ప్రారంభించారు. మా కాలనీలో పెద్దవాళ్ళు ఉంటారు కదా, అలాగే నెహ్రూ గారు, ఇందిరా గారు అని చెప్పి మా కాలనీకి పెద్దవాళ్ళండి వీళ్ళు. వీళ్ళు వచ్చి తెల్లవారుజామునే ఐదు గంటలకి భోగి అయితే ప్రారంభించారు. మేమైతే నేను వెళ్ళేసరికి నాలుగున్నర అలా అయిందండి టైము. నేను వెళ్ళిన తర్వాత కొంచెం ఇవన్నీ ఇలాగా రెడీగా చేసి వీడియో తీసుకోవడంలో నేనైతే తక్కువ కనిపించాను, కనిపించడానికి అవ్వలేదండి పూర్తిగా. మొత్తం అంతా అందరూ వచ్చేసరికి ఆరు ఆరున్నర అలా అయిపోయిందండి. మా కాలనీలో పెద్దవాళ్ళు అందరూ వచ్చి మొత్తంగా ఇలా అయితే భోగి పండగ భోగి మంట వేశారు. కర్పూరం వెలిగించిన తర్వాత అందరం కూడా భోగి మంట చుట్టూ తిరిగామన్నమాట. మూడే సార్లు తిరగమని చెప్పారు. ఇంకా తెల్లవారిపోయిన తర్వాత అందరం కలిసి టిఫిన్లు కూడా అక్కడే అయ్యాయండి. అలాగే డాన్సులు ఇంకా చాలా ఎక్కువ చేసాము. హంగామా మామూలుగా లేదండి. చూసారా మా కాలనీ, మా కాలనీ వాళ్ళంటే మామూలుగా ఉండదండి, చాలా బాగా చేస్తారు. అంటే దూరం దూరంగా ఉన్నాయని ఓపెన్ ప్లేస్లో ఇలా పెట్టారు. మొత్తం ఇల్లులు అయితే చాలా ఎక్కువ ఉంటాయి, అందరూ ఎంప్లాయీస్ అండి. దానివల్ల బాగా చేసుకుంటాము ఏ పండగ అయినా సరే. ఇంకా పిల్లల పాటలు డాన్సులు అవే అన్నీ ఉన్నాయన్నారండి. కానీ ఎవరికి వాళ్ళు సంక్రాంతి కోసం అని చెప్పి ఊరులు వెళ్ళడానికి ఆలస్యం అయిపోతుందని అదైతే రద్దు చేశారండి. ఇంకా భోగి దగ్గర అయితే మాత్రం అందరూ డాన్సులు అది చేసాము, చాలా బాగా చేసామండి. ఇంకా మన్నాడు సంక్రాంతి రోజు ఇలా నేను గారెలు, పెద్దవాళ్ళకి మనం కొత్తలు ఇచ్చుకోవడాలు మామూలుగా ఇలాగ ఉంటుంది కదండి, భోజనం పెట్టినట్టు పెద్దవాళ్ళకి పొత్తలు ఇచ్చుకుంటాం కదా, బట్టలు పెట్టుకుంటాం కదా, అందుకని చెప్పి నేను గారెలు పులిహార అది చేశానండి. ఇంగువ పులిహార చేశాను, ఆవు పిండి వేశాను ఇందులో కూడా. మా ఇంటికి చుట్టాలైతే ఎవరూ రాలేదండి. మా పెద్ద అబ్బాయి కూడా ఫారెన్ నుంచి రాలేదు. వాళ్ళు వస్తే నాకు సందడిగా ఉన్నాం. ఇంకా మేము కూడా పెద్దవాళ్ళ ఇంటికి మా చుట్టాల ఇంటికి వెళ్ళాల్సింది, చూసుకుని వెళ్తాను. ఇంకైతే మా పెద్దలకి అయితే నేను బట్టలు పెట్టుకోవాలి కదా. ఇంకా మా చిన్న అబ్బాయి హైదరాబాద్ నుంచి వచ్చాడు. ఇంకా తాను వచ్చిన తర్వాత మేము అందరం కలిసి ఇలాగా ఈ వంటలు అవి చేసుకొని ఇంకా పెద్దవాళ్ళకి అయితే పెట్టాము. ఇది కలగూర అండి. అన్ని కూరగాయలు ఉడికించిన తర్వాత చింతపండు వేసి ఉడికించిన తర్వాత బెల్లం అది వేసి తాలింపు వేసుకోవాలి. ఇంకా రైసు, గారెలు, ఇంకా పప్పు కూడా చేశానండి, ముద్దపప్పు. అది చూపించడానికి అవ్వలేదు. ఇంకా మా పండగ అయితే ఇలా అయిందండి. మా పెద్దలకి ఈ విధంగా మేము పెట్టుకుంటాము. మీ పెద్దలకి మీరు ఎలా పెట్టుకుంటారో, మీ పండగ మీరు ఎలా చేసుకున్నారో కామెంట్ చేయండి. అందరూ ఉంటే ఇంట్లో సందడిగా ఉంటుందండి. మేము మా ముగ్గురమే ఉన్నాము. ఇంక మూవీస్కి వెళ్ళడం, సరదాగా తిరగడం తప్ప ఇంకేం లేదు. అదండి మా సంక్రాంతి వీడియో. నచ్చితే లైక్ ఇవ్వండి. Thanks for watching.